అపాయం అంత్యకాలం చుట్టూరా అంధకారం వికారం భ్రష్టలోకం సమస్తం మోసకారం సువార్తే పరిష్కారం సువార్తే పరిష్కారం సువార్తే పరిష్కారం సువార్తే పరిష్కారం. సువార్త సారం తెలిసుండి నిస్సార సాక్ష్యం మనదేనా? సువార్త సారం తెలిసుండి నిస్సార సాక్ష్యం మనదేనా? పరలోక వెలుగును కలిగుండి మరుగైన దీపం మనమేనా? పరలోక వెలుగును కలిగుండి మరుగైన దీపం మనమేనా? ఇకనైనా లేవవా, ఎలుగెత్తి సత్యాన్ని ప్రకటించవా? ఇప్పుడైనా కదలవా, లోకాన్ని ఎదిరించి పోరాడవా? ఇకనైనా లేవవా, ఎలుగెత్తి సత్యాన్ని ప్రకటించవా? ఇప్పుడైనా కదలవా, లోకాన్ని ఎదిరించి పోరాడవా? సువార్తే పరిష్కారం, సువార్తే పరిష్కారం, సువార్తే పరిష్కారం, సువార్తే పరిష్కారం. అపాయం అంత్యకాలం చుట్టూరా అంధకారం వికారం భ్రష్టలోకం సమస్తం మోసకారం.
నరకపాత్రుని పరము చేర్చెను, పరమదేవుడు నరరూపు దాల్చెను. తన రుధిరమంతయు నా కొరకు కార్చెను, పరిశుద్ధునిగా నన్ను మార్చెను. ఆ ప్రియుని రుణమును నేనెట్లు తీర్తును, కృతజ్ఞతాస్తుతుల్ చెల్లింతును. ఆ ప్రియుని రుణమును నేనెట్లు తీర్తును, కృతజ్ఞతాస్తుతుల్ చెల్లింతును. జీవించు నేను ఇకను నా కొరకే కాక నా ప్రియ ప్రభువుకై జీవింతును. సంఘ సేవలో ఆత్మల రక్షణకై నా శేష జీవితం వెచ్చింతును. జీవించు నేను ఇకను నా కొరకే కాక నా ప్రియ ప్రభువుకై జీవింతును. సంఘ సేవలో ఆత్మల రక్షణకై నా శేష జీవితం వెచ్చింతును. నా సమయమిత్తును, నా బలమునిత్తును, నా వరములిత్తును, నా ధనమునిత్తును. ఇది ప్రభువు చిత్తము, ఇది నా సమర్పణ, ఇది నాదు ప్రార్థన. బలపరచుమో దేవా. నా సమయమిత్తును, నా బలమునిత్తును, నా వరములిత్తును, నా ధనమునిత్తును. ఇది ప్రభువు చిత్తము, ఇది నా సమర్పణ, ఇది నాదు ప్రార్థన. బలపరచుమో దేవా. నరకపాత్రుని పరము చేర్చెను, పరమదేవుడు నరరూపు దాల్చెను. తన రుధిరమంతయు నా కొరకు కార్చెను, పరిశుద్ధునిగా నన్ను మార్చెను. ఆ ప్రియుని రుణమును నేనెట్లు తీర్తును, కృతజ్ఞతాస్తుతుల్ చెల్లింతును? ఆ ప్రియుని రుణమును నేనెట్లు తీర్తును? కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును. ప్రభునందు ఆనందించెదము, ప్రభునందు స్థిరులైయుండెదము, ప్రభునందు ఏకమైయుండెదము, ప్రభురాకకై కనిపెట్టెదము. ప్రభునందు ఆనందించెదము, ప్రభునందు స్థిరులైయుండెదము, ప్రభునందు ఏకమైయుండెదము, ప్రభురాకకై కనిపెట్టెదము. మన గురి ఉన్నది దాని చేరుదము, మన పని ఉన్నది నెరవేర్చెదము, మహిమానంద ఫలమున్నది. హల్లెలూయా. ప్రభునందు ఆనందించెదము, ప్రభునందు స్థిరులైయుండెదము, ప్రభునందు ఏకమైయుండెదము, ప్రభురాకకై కనిపెట్టెదము. వ్యతిరేకులుగా బ్రతికిన మనపై మితిలేని ప్రేమను కనుపరచి స్థితి మార్చి తన సుతులను చేసి జత పని వారిగా పొలములో చేర్చెను. వ్యతిరేకులుగా బ్రతికిన మనపై మితిలేని ప్రేమను కనుపరచి స్థితి మార్చి తన సుతులను చేసి జత పని వారిగా పొలములో చేర్చెను. సాక్షులుగా నుండెదం, శిష్యులుగా ఎదిగెదం, సువార్తను చాటెదం, శిష్యులనుగా చేసెదం. సాక్షులుగా నుండెదం, శిష్యులుగా ఎదిగెదం, సువార్తను చాటెదం, శిష్యులనుగా చేసెదం.
మన గురి ఉన్నది దాని చేరుదము, మన పని ఉన్నది నెరవేర్చెదము, మహిమానంద ఫలమున్నది. హల్లెలూయ ప్రభునందు ఆనందించెదము, ప్రభునందు స్థిరులైయుండెదము, ప్రభునందు ఏకమయ్యుండెదము, ప్రభురాకకై కనిపెట్టెదము. సత్యమునకు చెవినివ్వని జనులు, సత్యబోధ సహించని భక్తులు, సత్యము నుండి తప్పించు బోధలు, సత్యవాక్కుకై కొందరు దాసులు. సత్యమునకు చెవినివ్వని జనులు, సత్యబోధ సహించని భక్తులు, సత్యము నుండి తప్పించు బోధలు, సత్యవాక్కుకై కొందరు దాసులు. ఇది ఏ అంత్యకాలం, అపవాది వేయుగాలం, నిద్ర వీడి మేల్కొనదం, మోకాళ్ళపై ఎదురించుదం. ఇది ఏ అంత్యకాలం, అపవాది వేయుగాలం, నిద్ర వీడి మేల్కొనెదం, మోకాళ్ళపై ఎదురించుదాం. మన గురి ఉన్నది దాని చేరుదము, మన పని ఉన్నది నెరవేర్చెదము, మహిమానంద ఫలమున్నది. హల్లెలూయ ప్రభునందు ఆనందించెదము, ప్రభునందు స్థిరులైయుండెదము, ప్రభునందు ఏకమయ్యుండెదము, ప్రభురాకకై కనిపెట్టెదము. అడుగంటెనుగా ప్రార్థన భక్తి, చల్లారెను ఆ తొలి ఆసక్తి, చొరబడియున్నది సేవలో యుక్తి, కనుమరుగాయెను దేవుని శక్తి. అడుగంటెనుగా ప్రార్థన భక్తి, చల్లారెను ఆ తొలి ఆసక్తి, చొరబడియున్నది సేవలో యుక్తి, కనుమరుగాయెను దేవుని శక్తి. బ్రతుకులు దిద్దుకొందాం, పునాదులు బాగు చేద్దాం, దైవాత్మను ఆర్పకుందాం, ప్రభు పనికై ఉద్యమిద్దాం. బ్రతుకులు దిద్దుకొందాం, పునాదులు బాగు చేద్దాం, దైవాత్మను ఆర్పకుందాం, ప్రభు పనికై ఉద్యమిద్దాం. మన గురి ఉన్నది దాని చేరుదము, మన పని ఉన్నది నెరవేర్చెదము, మహిమానంద ఫలమున్నది. హల్లెలూయా ప్రభునందు ఆనందించెదము, ప్రభునందు స్థిరులైయుండెదము, ప్రభునందు ఏకమైయుండెదము, ప్రభురాకకై కనిపెట్టెదము. క్రీస్తు రాకడ గురుతులు చూడు, క్రీస్తు విరోధులు చెలరేగే చూడు, కమ్ముకొన్న చీకటులను చూడు, నమ్ముకొనని మన ప్రజలను చూడు. క్రీస్తు రాకడ గురుతులు చూడు, క్రీస్తు విరోధులు చెలరేగే చూడు, కమ్ముకొన్న చీకటులను చూడు, నమ్ముకొనని మన ప్రజలను చూడు. ఇల్లు చక్కబెట్టుదాం, సంఘముగా సిద్ధపడదాం, ప్రభురాకను అపేక్షించుదాం, మన ప్రియుని స్వాగతించుదాం. ఇల్లు చక్కబెట్టుదాం, సంఘముగా సిద్ధపడదాం, ప్రభురాకను అపేక్షించుదాం, మన ప్రియుని స్వాగతించుదాం. మన గురి ఉన్నది దాని చేరుదము, మన పని ఉన్నది నెరవేర్చెదము, మహిమానంద ఫలమున్నది. హల్లెలూయా ప్రభునందు ఆనందించెదము, ప్రభునందు స్థిరులైయుండెదము, ప్రభునందు ఏకమైయుండెదము, ప్రభురాకకై కనిపెట్టెదము. నిందలు మనపై మోపినను నిర్దోషులుగా బ్రతికెదము, గుండెలు పిండే దుఃఖమైనను మెండుగా ఆత్మ బలమివ్వగను. నిందలు మనపై మోపినను నిర్దోషులుగా బ్రతికెదము. గుండెలు పిండే దుఃఖమైనను మెండుగా ఆత్మ బలమివ్వగను. మన రాజే తెంచును, కన్నీరు తుడుచును, న్యాయమును తీర్చును. మన రాజే తెంచును, కన్నీరు తుడుచును, న్యాయమును తీర్చును, తగు మెప్పును తెచ్చును. మన గురి ఉన్నది దాని చేరుదము, మన పని ఉన్నది నెరవేర్చెదము, మహిమానంద ఫలమున్నది. హల్లెలూయా ప్రభునందు ఆనందించెదము, ప్రభునందు స్థిరులైయుండెదము, ప్రభునందు ఏకమైయుండెదము, ప్రభు రాకకై కనిపెట్టెదము. ఘోరాపాపులకై పరిశుద్ధ దేవుడు నరరూపిగా ధర కరుదెంచెగా, మరణంబు నోడించి మరి తిరిగి లేచి పరమునకు ఆరోహణుడాయెగా. ఘోరాపాపులకై పరిశుద్ధ దేవుడు నరరూపిగా ధర కరుదెంచెగా, మరణంబు నోడించి మరి తిరిగి లేచి పరమునకు ఆరోహణుడాయెగా. మరలా మన కొరకై రానుండెగా, చచ్చిన మనలను బ్రతికించెగా, ఏమిచ్చిన రుణము తీరునా? చచ్చిన మనలను బ్రతికించెగా, ఏమిచ్చిన రుణము తీరునా? జీవించు వారిక తమ కొరకు కాక ప్రభు యేసుకై ఇలా జీవించవలెగా, సంఘక్షేమముకై పనిచేయుచు నశించు ఆత్మల రక్షింపవలెగా. జీవించు వారిక తమ కొరకు కాక ప్రభు యేసుకై ఇలా జీవించవలెగా, క్షేమముకై పనిచేయుచు నశించు ఆత్మల రక్షింపవలెగా. ఘోరపాపులకై పరిశుద్ధ దేవుడు నరరూపిగా ధర కరుదించెగా. మరణంబు నోడించి మరి తిరిగి లేచి పరమునకు ఆరోహణుడాయేగా. మరలా మన కొరకై రానుండెగా. చచ్చిన మనలను బ్రతికించెగా. ఏమిచ్చిన రుణము తీరునా? చచ్చిన మనలను బ్రతికించెగా. ఏమిచ్చిన రుణము తీరునా? భువిపైన మన ఈ గుడారము శిథిలమౌచున్నది అనుదినం. దైవానుగ్రహమగు నిత్య నివాసము పరమందు మనకున్నది ఎరుగుము. భువిపైన మన ఈ గుడారము శిథిలమౌచున్నది అనుదినం. దైవానుగ్రహమగు నిత్య నివాసము పరమందు మనకున్నది ఎరుగుము. పరిశుద్ధాత్ముడే మనకభయం. జీవించు వారిక తమ కొరకు కాక ప్రభు యేసుకై ఇలా జీవించవలెగా. సంఘక్షేమముకై పనిచేయుచు నశించు ఆత్మల రక్షింపవలెగా. జీవించు వారిక తమ కొరకు కాక ప్రభు యేసుకై ఇలా జీవించవలెగా. సంఘక్షేమముకై పనిచేయుచు నశించు ఆత్మల రక్షింపవలెగా. భ్రష్టత్వమున్న భూలోకమందు ప్రభుకిష్టులయుండపేక్షించుచు కష్ట నష్టములను సహించుచు న్యాయపీఠమునెదుట నిలబడెదము. భ్రష్టత్వమున్న భూలోకమందు ప్రభుక్రిష్టులయుండపేక్షించుచు కష్ట నష్టములను సహించుచు న్యాయపీఠమునెదుట నిలబడెదం. మన క్రియలకు ఫలమును పొందెదం. జీవించు వారిక తమ కొరకు కాక ప్రభు యేసుకై ఇలా జీవించవలెగా.
సంఘక్షేమముకై పనిచేయుచు నశించు ఆత్మల రక్షింపవలెగా. క్రీస్తేసులో నూతన సృష్టిగా ఆ ప్రేమ బలవంతము చేయగా, ప్రభు విషయమైన భయమును ఎరిగి ప్రజలందరినీ ప్రేరేపింతము. క్రీస్తేసులో నూతన సృష్టిగా ఆ ప్రేమ బలవంతం చేయగా, ప్రభు విషయమైన భయమును ఎరిగి ప్రజలందరినీ ప్రేరేపింతము. ప్రభు కొరకు సాక్షులై జీవింతము. జీవించు వారిక తమ కొరకు కాక ప్రభు యేసుకై ఇలా జీవించవలెగా. సంఘక్షేమముకై పనిచేయుచు నశించు ఆత్మల రక్షింపవలెగా. జీవించు వారిక తమ కొరకు కాక ప్రభు యేసుకై ఇలా జీవించవలెగా. సంఘక్షేమముకై పనిచేయుచు నశించు ఆత్మల రక్షింపవలెగా. సిరి కొరకు పరుగెత్తు యువజనమా, ఇహలోక సుఖములే నీ లక్ష్యమా? యవ్వనేచలతోను భక్తిహీనులుగాను న్యాయ తీర్పులో నిలుచుట సాధ్యమా? సిరి కొరకు పరుగెత్తు యువజనమా, ఇహలోక సుఖములే నీ లక్ష్యమా? యవనేచలతోను భక్తిహీనులుగాను న్యాయ తీర్పులో నిలచుట సాధ్యమా? ఈ దినమే నీ స్థితి యోచించుమా. జీవించు వారిక తమ కొరకు కాక ప్రభు యేసుకైలా జీవించవలెగా. సంఘక్షేమముకై పనిచేయుచు నశించు ఆత్మల రక్షింపవలెగా. జీవించు వారిక తమ కొరకు కాక ప్రభు యేసుకై ఇలా జీవించవలెగా. సంఘక్షేమముకై పనిచేయుచు నశించు ఆత్మల రక్షింపవలెగా.
పరిచర్యలోనున్న సాక్షి సమూహమా, గతి తప్పినావేమో తలపోయుమా. సరికాని బ్రతుకులు గురిలేని సేవలు అగ్ని పరీక్షలో నిలువవు సుమా. పరిచర్యలోనున్న సాక్షి సమూహమా, గతి తప్పినావేమో తలపోయుమా. సరికాని బ్రతుకులు గురిలేని సేవలు అగ్ని పరీక్షలో నిలువవు సుమా. ఏ స్థితిలో నుంటివో గుర్తెరుగుమా. జీవించు వారిక తమ కొరకు కాక ప్రభు యేసుకై ఇలా జీవించవలెగా. సంఘక్షేమముకై పనిచేయుచు నశించు ఆత్మల రక్షింపవలెగా. జీవించు వారిక తమ కొరకు కాక ప్రభు యేసుకై ఇలా జీవించవలెగా. సంఘక్షేమముకై పనిచేయుచు నశించు ఆత్మల రక్షింపవలెగా. ధన వృద్ధియే దైవాశీర్వాదముగా లవొదికయ సంఘము భ్రమపడెనుగా. మెప్పేమి లేకను తప్పుల నెరగకను శిరసగు ప్రభుని వెలుపల నిలిపెగా. ధన వృద్ధియే దైవాశీర్వాదముగా లవొదికయ సంఘము భ్రమపడెనుగా. మెప్పేమి లేకను తప్పుల నెరగకను శిరసగు ప్రభుని వెలుపల నిలిపెగా. పలుమార్లు నిలిపిన వినకుండెగా. జీవించు వారిక తమ కొరకు కాక ప్రభు యేసుకై ఇలా జీవించవలెగా. సంఘక్షేమముకై పనిచేయుచు నశించు ఆత్మల రక్షింపవలెగా. జీవించు వారిక తమ కొరకు కాక ప్రభు యేసుకై ఇలా జీవించవలెగా. సంఘక్షేమముకై పనిచేయుచు నశించు ఆత్మల రక్షింపవలెగా. ఘోరాపపులకై పరిశుద్ధ దేవుడు నరరూపిగా ధర కరుదించెగా.
మరణంబు నోడించి మరి తిరిగి లేచి పరమునకు ఆరోహణుడాయెగా. ఘోర పాపులకై పరిశుద్ధ దేవుడు నరరూపిగా ధర కరుదెంచెగా. మరణంబు నోడించి మరి తిరిగి లేచి పరమునకు ఆరోహణుడాయెగా. మరలా మన కొరకై రానుండేగా. చచ్చిన మనలను బ్రతికించెగా. ఏమిచ్చిన రుణము తీరునా? చచ్చిన మనలను బ్రతికించెగా. ఏమిచ్చిన రుణము తీరునా?